పీటీ ప్రోత్సాహంతో 10 ఏళ్ల ప్రాయంలోనే మైదానంలో అడుగుపెట్టాడా యువకుడు. ఆర్థిక సమస్యలు వెంటాడినా ఆటలపై మక్కువతో సాఫ్ట్బాల్ క్రీడల్లో శిక్షణ తీసుకున్నాడు. రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబర్చి ఎన్నో పతకాలతో పాటు అవార్డులు సాధించాడు. ఓటమి అంచున ఉన్న మ్యాచుల్ని ఒంటి చేత్తో గట్టెక్కించి టీంలో మేటిగా ఎదిగాడు. అంతేనా, థాయిలాండ్లో జరిగే ఆసియా సీనియర్ సాఫ్ట్బాల్ పోటీలకు ఎంపికయ్యాడు.
క్రీడా నేపథ్యం లేని కుటుంబం నుంచి ఎలాంటి అంచనాలు లేకుండా మైదానంలో అడుగుపెట్టాడు యువకుడు. ఆటలపై ఆసక్తితో వినూత్నంగా ఆలోచించి సాఫ్ట్ బాల్లో శిక్షణ తీసుకున్నాడు. తల్లిదండ్రులు, కోచ్ ప్రోత్సాహంతో ప్రావీణ్యం సాధించాడు. ఆటలో ఆటుపోట్లు ఎదురైనా రాష్ట్ర, జాతీయ స్థాయిలో నైపుణ్యం ప్రదర్శించి 11 స్వర్ణాలు, 5 రజత, 8 కాంస్య పతకాలు సొంతం చేసుకున్నాడు. థాయిలాండ్లో జరగనున్న ఆసియా సీనియర్ సాఫ్ట్బాల్ పోటీలకు ఎంపికై అందరి మన్ననలు పొందుతున్నాడు. తనకు వచ్చిన అవార్డులు, పతకాలు చూపిస్తున్న ఈ యువకుడి పేరు మహేష్. అనంతపురం జిల్లా ఇటుకలపల్లి స్వస్థలం. తల్లిదండ్రులు శివశంకర్, లక్ష్మీదేవి. తండ్రి ఎస్కే యూనివర్సిటీలో చిరుద్యోగి, తల్లి గృహిణి. క్రీడలపై మక్కువతో మహేష్ సమయం దొరికితే మైదానం బాట పట్టేవాడు. తన ఆసక్తి గమనించిన పాఠశాల పీటీ సాఫ్ట్ బాల్లో శిక్షణ ఇచ్చాడు. సరదాగా మొదలైన క్రీడా ప్రయాణం మహేష్ జీవితాన్నే మలుపు తిప్పింది.
ఆర్డిటి సెలెక్షన్స్ జరిగినప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ టీంకి ముంబైలో ఫస్ట్ టోర్నమెంట్ ఆడినా. తర్వాత ఆ టోర్నమెంట్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినాక తర్వాత స్టెప్ బై స్టెప్ తర్వాత ఒక్కొక్క నేషనల్, తర్వాత district, inter district, national, senior national, south zone, inter zone ఇవన్నీ ఆడుతూనే ఉన్నా. తర్వాత 10th class వరకు వచ్చినాక 1 year break పడింది. కొంచెం స్టడీస్ అది ఇది ప్రెషర్ వల్ల ఇంట్లో కొంచెం వద్దు, సపోర్ట్ చేయొద్దు అన్నారు. మా అమ్మ వద్దనింది. తర్వాత మా నాన్న ఈ గేమ్స్ గురించి తెలుసు కాబట్టి తర్వాత మా నాన్న సపోర్ట్ చేసి వెళ్ళురా ముందరికి వెళ్ళని పంపించినాడు. తర్వాత నేను ఇంటర్ తర్వాత కూడా నేను నేషనల్ స్టార్ట్ చేస్తూనే ఉన్నా. ఇంతవరకు నాన్ స్టాప్గా ఆడుతూనే ఉన్నా. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాను సెలెక్షన్ ట్రయల్స్కి మధ్యప్రదేశ్కి, కానీ అక్కడ సెలెక్ట్ చేయలేదు నన్ను.
ప్రతి అవకాశం అందిపుచ్చుకుంటూ బరిలోకి దిగితే పతకం గెలవాల్సిందే అనేలా తనను తాను మలుచుకున్నాడు మహేష్. రాష్ట్రస్థాయి పోటీల్లో వివిధ విభాగాల జట్లకు ఆడి ప్రశంసలు అందుకున్నాడు. చదువు, ఆర్థిక కారణాలతో ఏడాది సాఫ్ట్బాల్కు దూరమైనా ఆటలో జోరు తగ్గలేదు. కఠోర దీక్ష చేసి గుజరాత్ జాతీయ స్థాయి పోటీల్లో గెలుపొంది రాష్ట్ర ప్రభుత్వం నుంచి 3 లక్షల రూపాయల నగదు బహుమతిగా అందుకున్నాడు.
పర్ఫార్మెన్స్ తగ్గిందని తర్వాత నేను daily morning 3 hours, evening 3 hours practice చేసి తర్వాత సెలెక్షన్స్కి వెళ్ళి మొన్న రీసెంట్గా జల్గావ్లో మహారాష్ట్రలో అక్కడ సెలెక్ట్ అయినాను ఈ ఇండియాకి. 10 to 15 డేస్లో క్యాంప్ స్టార్ట్ అవుతుంది. ఈ మంత్ ఎండింగ్ మేము థాయిలాండ్కి వెళ్ళాలి. నా హైయెస్ట్ అచీవ్మెంట్ వచ్చి నేషనల్ గేమ్స్. అది మన మోడీ సార్ జరిపించినాడు గుజరాత్లో. అక్కడ ఫస్ట్ థర్డ్ ప్లేస్ కొట్టాం మేము. విజయవాడకు పిలిచి అక్కడ సన్మానం చేసి ఒక్కొక్కరికి 3 lakhs ఇచ్చినారు అక్కడ. అది హైయెస్ట్ అచీవ్మెంట్. బట్ 43 నేషనల్స్ ఒడిశాలో జరిగినది 43 years తర్వాత మన ఆంధ్రప్రదేశ్కి గోల్డ్ మెడల్ వచ్చింది అక్కడ. అది ఒక నా లైఫ్లో పెద్ద అచీవ్మెంట్.
మహేష్ చదువులో మెరుగైన ప్రతిభ కనబరుస్తూనే ఆటలోనూ రాణిస్తున్నారని తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆసియా సీనియర్ సాఫ్ట్బాల్ పోటీలకు ఎంపికవ్వడం ఆనందంగా ఉందన్నారు. పట్టుదల, కృషి వల్లే మహేష్ ఈ స్థాయికి ఎదిగాడని చెబుతున్నారు.
స్కూల్లో నుండి మాకు తెలియకోకుండా అట్లే గేమ్స్కి వెళ్ళినాడు. నాకు పెద్దగా గేమ్స్ గురించి తెలీదు. ఫస్ట్ బొంబాయికి అక్కడ పోయినప్పుడు చిన్న పిల్లోడు సార్, ఒంటి గంటకి అట్లా పోయినాడు మా ఆయన ఇడిచొచ్చేకి పిల్లోడిని. అక్కడ ఎట్లా ఉంటాడో ఎట్లా పండుకుంటాడో అని బాధపడినా నేను ఫస్ట్లో, చిన్న పిల్లోడు కదా అట్లా అని. రైలు ఎక్కేటప్పుడు కూడా ఏడ్చినా నేను 11 ఒంటి గంటకు అట్లా. మళ్ళీ ఫోన్ చేశాను రిటర్న్, ఎట్లున్నాడు పిల్లోడు అని. లేదు ఇట్లా ఫుట్పాత్ మీద పడుకున్నాడు, రైలు ఎక్కిచ్చేసినాను అన్నాడు. బాధ అనిపించింది సార్. ఇప్పుడు ఈ స్థాయికి ఎదిగినాడు కాబట్టి నాకు సంతోషంగా ఉంది.
కష్టపడితేనే కూడా రేపు ఫ్యూచర్లో కూడా పిల్లలకు కూడా లైఫ్ ఉంటుంది, కష్టమనే విలువ తెలియాలా అని కూడా నేను మళ్ళీ మనసు మార్చుకొని సరే నాన్న నువ్వు బాగా ఆడని చెప్పినాను. ఆ తర్వాత బాంబేలో ఆడిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ చాలా ఆడాడు. మేము కూడా అప్పుడు నేను పాల వ్యాపారం చేస్తుండేవాడిని సార్. అప్పుడు ఫైనాన్స్ కూడా ఇబ్బంది పడేవాళ్ళమే. ఎలాగైనా కానీ బాబు ఇన్స్పిరేషన్ చూసి తెల్లవారుజామున లేచి వాకింగ్ ప్రాక్టీస్ పోయేవాడు. అలాగే మాకు ఇంట్రెస్ట్ పుట్టి సరే నాన్న నువ్వు చదువుతో స్పోర్ట్స్తో పాటు చదువుకోవాలని కూడా చెప్పేవాడిని. అలాగనే కంటిన్యూ అయ్యి అండర్ 23 నా AP తరఫున సెలెక్ట్ అయినందుకు చాలా గర్వపడుతున్నాం సార్. లాస్ట్ టైం మన గుజరాత్లో ఆడిన ఇంటర్నేషనల్లో కూడా థర్డ్ ప్లేస్ వచ్చింది AP కి. దానివల్ల కూడా మన గవర్నమెంట్ కూడా పిలిచి వాళ్ళకి సన్మానం చేసి ఒక్కొక్కరికి 3 లక్షలు 3 లక్షలు డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది. చాలా ఆనందం సార్ మాకు.
మహేష్ కొత్త నైపుణ్యాలు ఎప్పటికప్పుడు నేర్చుకోవడమే కాక తమకు నేర్పిస్తాడని స్నేహితులు చెబుతున్నారు. గుజరాత్లో ఓటమి అంచున ఉన్న మ్యాచ్ను మహేష్ ఒంటి చేత్తో ఆడి గట్టెక్కించాడన్నారు.
బాగా కష్టపడుతుంటాడు. గేమ్లో చాలా టెక్నిక్స్ మొత్తం అన్ని ఎప్పుడు రోజు రోజుకి కొత్త కొత్త టెక్నిక్స్ నేర్చుకోవాలని చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంటాడు. ఎన్నో మ్యాచ్ల్లో పిచ్చింగ్ వేసేసి player of the match, best pitcher award తీసుకున్నాడు. ఫిబ్రవరిలో సీనియర్ నేషనల్ ఆడినాము. మేము అక్కడ ఓడిపోతాం అనుకునే మ్యాచ్ని మొత్తం ఆపోజిట్ టీం చేతిలో ఉన్న మ్యాచ్ మహేష్ పిచ్చింగ్తోనూ అలాగే మహేష్ మంచి షాట్లు కొట్టేసి లాస్ట్ ఎండింగ్లో ఓడిపోయే మ్యాచ్ మేము మరి మా వైపు తిప్పుకొని మేము ఆ మ్యాచ్లో క్వార్టర్స్లో విన్ అయ్యి సూపర్ 8 క్వాలిఫై అయ్యాము.
అంతర్జాతీయ పోటీల్లోనూ సత్తా చాటేందుకు సిద్ధమవుతున్న మహేష్ రోజూ 5-6 గంటలు మైదానంలో నిరంతర సాధన చేస్తున్నాడని కోచ్ జగదీష్ చెబుతున్నాడు.
Every day morning 3 hours, evening 3 hours practice చేసేవాడు. ఏమన్నా డౌట్స్ ఉంటే అది ఎట్లా అన్నా, ఇది ఎట్లా అన్నా, ఏమన్నా బ్యాటింగ్ ఎట్లా అని ఎక్కువగా స్టడీస్ కూడా పక్కన పెట్టి ఒకనొక టైంలో అబ్బాయి మన ఆంధ్ర టీంకి ఫస్ట్ డిస్ట్రిక్ట్ టీంకి, తర్వాత స్టేట్ టీంకి ఆడి ఇప్పుడు ఇండియా టీంకి సెలెక్ట్ అయినాడు. As a coach I feel very happy.
Mahesh ప్రయత్నం ఫలించి ఆసియా సీనియర్ సాఫ్ట్బాల్ పోటీల్లో విజయం సాధించాలని మనము కోరుకుందాం.